హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల ఎనిమిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం సర్వోపాధి వినిర్ముక్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సర్వోపాధి వినిర్ముక్తాయై నమః అని చెప్పుకోవాలి. సర్వ విధములైనటువంటి ఆధారముల చేత నిశ్శేషంగా విడిచిపెట్టబడినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, మనకి అత్యంత సమీపంలో సన్నిహితంగా ఉండేది మన శరీరమే. కాబట్టి మనకు మన శరీరం ఒక ఉపాధి అవుతుంది. ఈ ఉపాధి మనకు ఉన్నప్పుడు ammavaaru మన రూపంలోనే తెలియజేయబడుతుంది. ఈ ఉపాధి మనకు లేనప్పుడు ఆవిడ ఆవిడ రూపంలోనే ఉంటుంది. అంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టే. మన నియమాలు, నిబంధనలు, ఆదర్శాలు, ఆశయాలు, లక్ష్యాలు, మూలసూత్రాలు ఇవన్నీ కూడా మనకు ఉపాధులే. వీటన్నిటి రూపంలో ఉండేటువంటి తల్లి అమ్మ. సృష్టి స్థితిలయాత్మకంగా ఉండేటువంటి మన శరీరం కానీ ఈ ప్రపంచం కానీ ఒక కళాశాల లాంటిది. కళాశాల తెరిచే కాలం సృష్టిని, పాఠాలు చెప్పే కాలం స్థితిని, సెలవులు ఇచ్చే కాలం లయని సూచిస్తాయి. అట్లా ఈ మన శరీరంలో ఉన్న ఉపాధిలో ప్రతి అంగంలోనూ ప్రతి అణువులోనూ అమ్మ స్వరూపం నిండిపోయి ఉంటుంది. దీన్ని సర్వోపాధి వినిర్ముక్త అనాలి. ఈ నామానికి మనం వేరే మంత్రంగా బీజాక్షరంగా కూడా ఉన్నాయి. రుద్రసూక్తంలో నమకంలో చివరికి చెప్పేటువంటి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేటువంటి మంత్రం ఈ సర్వోపాధి వినిర్ముక్త అనే మంత్రానికి సరిపోలినటువంటి మంత్రం. మన ఉపాధులతో కలిసి ఉన్నటువంటి జీవులన్నిటికీ జీం అనేది బీజాక్షరం అవుతుంది. మృత్యుంజయత్వం పొందడానికి సంబంధించినటువంటి కీలక బీజాక్షరం జూమ్ అవుతుంది. మంత్రం మొత్తం ఓం హౌం జూమ్ సహా అని చెప్పి మృత్యుంజయ మంత్రంగా ఇది మారుతుంది. దీన్ని జత చేసి మృత్యుంజయ మంత్రాన్ని చెప్పాలి. సరస్వతి శాస్త్రమయీ నుంచే మోహిని విద్య, ఆవిడే మనకి మోహం నుంచి బయటపడేసేటువంటి తల్లి. శాస్త్ర విద్య కూడా ఆవిడే. శాస్త్ర విద్యను ముందుగా ధర్మ ప్రకారం నడిపిస్తూ శుద్ధులని చేస్తూ ఆ తర్వాత గుహ్య విద్యా రూపంలో ప్రకాశింపజేస్తాయి. ఆ గుహ్య విద్య రావాలంటే గుహ్య విద్యకి అంబ ఆవిడ. శరీరాది ఉపాధులలో చైతన్యంగా అంతర్యామిగా ఉన్నప్పటికీ ఉపాధి ధర్మాలు ఏవి కూడా ఆవిడికి లేవు. ఆవిడ నిర్గుణ పరబ్రహ్మ. ఆ విద్య ఎలా ఉంటుంది? సర్వోపాధి వినిర్ముక్త అని చెప్పి చక్కగా మనం పూర్తి చేశారు. సర్వశాస్త్రాలు సాక్షాత్తుగానో పరంపరంగానో అద్వైతమై తాత్పర్యంగా ప్రతిపాదిస్తాయి. శాస్త్రమయీ అయినటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లే సర్వోపాధి వినిర్ముక్త అయినటువంటి ఏకతత్వం. ఓం ఐం హ్రీం శ్రీం సర్వోపాధి వినిర్ముక్తాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.